హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. అందరూ బాగున్నారు కదా? ఇక్కడ చూడండి మోడలు, మనకి ATM model. ఇందులో ఆల్రెడీ మనకు ముల్లంగి, క్యారెట్ క్రాఫ్ కటింగ్ అయిపోయింది, ఆకుకూరలు కూడా అయిపోయాయి. ఇప్పుడు మనకు ఉల్లిపాయ ఉంది, ఎర్రగడ్డ అంటాం కదా ఉల్లిపాయ. తర్వాత చూడండి క్యారెట్ ఇంకా అక్కడక్కడ కూడా మనకు సన్న సైజు ఉండేది, మళ్ళీ ముద్రాలన్నీ పెట్టడం జరిగింది. అవి కూడా ఈరోజు కటింగ్ జరుగుతుంది. ఒక్కోటి చూడండి సైజ్ చూడండి ఒకసారి. ద్రవజీవామృతము, ఘనజీవామృతము దీనికి బాగా పట్టించారు కాబట్టి గడ్డ సైజు కూడా మనకు బాగా వేపుగా వచ్చింది. చూడండి పొద్దుటూరు దీన్ని సూరజ్ముఖి అంటారు. చూడండి ఒక మొక్కకి ఎన్ని ఎన్ని వచ్చాయి చూడండి. ఇవన్నీ కూడా తీసిన వెంటనే మళ్ళీ రిలే సోయింగ్, మళ్ళీ విత్తనాలు అనేటివి పెట్టడం జరుగుతుంది. కంటిన్యూగా 365 రోజులు ఇలాగే ఉంటుందండి. ఇది ఇందులో దుక్కు అనేది జరగదు, చేయడం జరగదు. ఈ ఫీల్డ్ ఆనంద్ బాబుది. మనకు నేచురల్ ఫార్మింగ్ విభాగంలో మన ఎఫ్ఎస్గా పోతున్నారు. ఆయన డెమో ఫ్లాట్ అండి ఇది. మనకు కంటిన్యూగా 365 రోజులు ఉండే విధంగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ మనకు రిలే సోయింగ్ కూడా చేయడం జరిగింది. చూడండి ఆల్రెడీ ముల్లంగి తీసేశారు, మళ్ళీ కూడా ముల్లంగి వేసిన 8 రోజులైంది. మనకు రిలే సోయింగ్ కూడా మళ్ళీ ముల్లంగి అనేది కూడా బాగా విత్తనం అనేది విత్తడం జరిగింది. ఆనంద్ బాబు గారు మనకు అన్ని పద్ధతులు తప్పకుండా పాటిస్తున్నారు కాబట్టి మనకు అన్నీ కూడా చక్కగా అన్నీ కూడా పచ్చదనంగా చూడండి ఎంత బాగుందో.